హలో అండి, evening time అలా బయటకు తిరగడానికి అయితే వెళ్తున్నాం. వెళ్ళే దారిలో డెకరేషన్ ఫ్లవర్స్ అయితే రోడ్డు పక్కన పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. మా పాపకి షూస్ తీసుకుందాం అనేసి అయితే ఇక్కడ చూస్తున్నాం అనమాట. నేను ఇప్పుడు ఆన్లైన్లో పిల్లలకైతే చెప్పులు, షూ ఎలాంటివి ఏమి తీసుకోను, ఎందుకంటే పిల్లల విషయంలో నాకైతే సైజ్ పెద్దగా తెలియదు అనమాట. అందుకనేసి ఇక్కడ నేను డైరెక్ట్గా షాప్లోనే తీసుకుంటాను ఎప్పుడు. సో నాకు పంజాబ్లో కానీ మథురలో కానీ ఇక్కడ షూస్ అయితే చాలా బాగుంటాయి. అందుకనేసి నేను ఇక్కడైతే బయటనే తీసుకుంటాను, క్వాలిటీ బాగుంటుంది. అలాగే నేను వచ్చేసి లైట్ పింక్ కలర్లో షూ అయితే తీసుకున్నా. ఇంకా షూ తీసుకొని ఇంకా మార్కెట్ వైపు అయితే వెళ్తున్నాం. ఇక్కడ రిక్షాలు అయితే ఎక్కువగా తొక్కుతారండి, ఇంకా ఉన్నాయి. ఆ సైడ్ అయితే ఒక్క రిక్షా కూడా నాకు కనిపించదు. అలాగే ఇక్కడ వచ్చి లేడీస్ కూడాను గోపికమ్మల ఎనీ టైం తలపైన చీర అయితే ఉంటది. ఇంత దూరం నుండి కూడాను హోలీ గేట్ అయితే ఎలా రంగు రంగులతో మెరిసిపోతుందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.